ఇటులే ఉంటా మనుచు ఏ మాత్రం మారదనుచు కలగనుకుమా కలగనకుమా కాస్త యోచించుమా. బాబా మాటల్లో తీవ్రత ఉంటుంది. అందుకే ఆ తీవ్రతని మెహర్శ్రీ కలంలో కూడా నింపాడు ఆయన. ఎన్నాళ్ళు గడిచిన ఇటులే ఉంటా మనుచు ఏ మాత్రం మారదనుచు కలగనుకుమా కలగనకుమా కాస్త యోచించుమా. రోజు గడిచితే చాలు మారిపోవు పరిస్థితులు, మారిపోవు ఆలోచనలు, కాదనకుమా సత్యం అది యేసుమా. జనవరి 1924 జనవరి 18వ తేదీన బాబా రాయించింది. ఎన్నాళ్ళు గడచిన ఇటులే ఉంటా మనుచు ఏమాత్రం మారదనుచు కలగనకుమా కాస్త యోచించుమా. రోజు గడచితే చాలు మారిపోవు పరిస్థితులు, మారిపోవు ఆలోచనలు, కాదనకుమా సత్యం అది యేసుమా. తిరిగేసి కూర్చోడానికి అవకాశం లేదు మనకు. ఒక రోజు గడిచిపోతే పరిస్థితులన్నీ మారిపోతాయి. మన కర్మలు అన్నిటికీ కారణము సంస్కారాలేను, మన కోరికలన్నిటికీ కారణము ఆ సంస్కారములే. మన కర్మలు అన్నిటికీ కారణము సంస్కారాలేను, మన కోరికలన్నిటికీ కారణము ఆ సంస్కారాలే. ఏది జరిగినా సరే, ఏది పోయినా సరే, ఎంత ఏడ్చినా సరే ఫలితముండదు, పైగా బాధ మిగులును.
ఏది జరిగినా సరే, ఏది పోయినా సరే, ఎంత ఏడ్చినా సరే ఫలితముండదు, పైగా బాధ మిగులును. ఎన్నాళ్ళు గడచిన ఇటులే ఉంటా మనసు, ఏ మాత్రం మారదనుచు కలగనుకుమా కాస్త యోచించుమా. రోజు గడిపితే చాలు మారిపోవు పరిస్థితులు, మారిపోవు ఆలోచనలు, కాదనకుమా సత్యం అది ఏ సుమా. ఆయనతో ఉంటే మన సహజమైనటువంటి ఆలోచన ధోరణి మారిపోతుంది. ఆయనతో ఉంటే, ఏదో మొక్కుబడిగా ఉంటే మారదు. శ్రీ మెహరుని సన్నిధిలో దేనికి వ్యాకుల పడరాదు, మరణమే ఎదురైనా నవ్వుతూ ఆహ్వానించాలి. శ్రీ మెహరుని సన్నిధిలో దేనికి వ్యాకుల పడరాదు, మరణమే ఎదురైనా నవ్వుతూ ఆహ్వానించాలి. ప్రేమ సాగరుడను నేనని, ప్రేమ సాగరుడను నేనని ప్రభుని ఇచ్చలేనిదే జరగదేది అన్నాడు జగదీశుడు, జగముల మేలు ఈశుడు. ప్రేమ సాగరుడను నేనని ప్రభుని ఇచ్చలేనిదే జరగదేది అన్నాడు జగదీశుడు, జగమేలు జగముల మేలు ఈశుడు. ఎన్నాళ్ళు గడచిన ఇటులే ఉంటా మనసు, ఏమాత్రం మారదనుచు కలగనకుమా కాస్త యోచించుమా. రోజు గడిచితే చాలు మారిపోవు పరిస్థితులు, మారిపోవు ఆలోచనలు, కాదనకుమా సత్యం అది ఏ సుమా. చిన్నది, బహుశా మ్యాథ్స్లీ పాఠంలో ఇదే చిన్నదేమో అనిపిస్తుంది ఒకసారి. అయితే ఈ గీతం సోసాలు పహలే అనేటటువంటి ఒక హిందీ ఫిల్మ్ తాలూకా బేస్ రాయబడింది. ఇక్కడ మనం ఇందులో ర్యాంక్గా మనకు తెలియజేసిన విషయం ఏంటంటే, రోజు గడిస్తే చాలు పరిస్థితులు మారిపోతాయి, ఆలోచనలు మారిపోతాయి.
దాన్ని కాదు అనడానికి మనకి ఏ విధంగా కూడా అవకాశం లేదు. కోరికలకన్నిటికీ సంస్కారాలే కారణం, కర్మలకి సంస్కారాలే కారణం. ఏది జరిగినా, ఏది పోగొట్టుకున్నా, ఎంత ఏడ్చినా ఫలితం ఉండదు కదా. జరగవలసింది జరిగి తీరుతుంది. భగవద్గీత వచ్చినది. అయితే బాబా సన్నిధిలో మనం వ్యాకుల పడాలి. వ్యాకుల పడకూడదు, don't worry అన్నాడు బాబా. కానీ వ్యాకుల పడాలి. దేని గురించి? ఆయనకి దగ్గర కావడం కోసం వ్యాకులు పడాలి. రోజు రోజు కంటే ఆయన మీద అధికంగా మన ప్రేమ పెరిగేటట్టు వ్యాకులు పడాలి. అది అవసరం. వర్తవై డివైడ్ అవుతుంది అది. ఆ కోరిక మంచిది. ఆయనకి దగ్గర కావాలి, నిరంతరం ఆయనతో జీవించాలి, ఆయనతోనే ఉండాలి, ఆయన కోసమే మదన పడుతూ ఉండాలి, ఆయన్ని ప్రేమించడంలో రోజుకంటే రోజు ఎక్కువగా ప్రేమించాలి అనే ఆలోచనలు మనలో చోటు చేసుకోక తప్పదు. దేనికి కూడా don't worry అన్నాడు కదా, చింతపడం. ఒకటి మరణం వస్తే అప్పుడు చింతపడం ఆగస్తానేంటి, ఆపలేం కదా. నా ఇచ్చ లేదే, నా ఇచ్చ లేకపోతే ఏది జరగదన్నాడు ఆయన. ఆ ఇచ్చ మాకు తెలియదు కాబట్టి ఆయన జగదీశుడు. ఆయన ఏం చేసినా మనల్ని ఆధ్యాత్మికంగా కొంచెం పురోగతి క్రమంలో నడిపించడానికి వచ్చాడు ఆయన. అయితే నడ్డానికి నేను సిద్ధంగా ఉండాలి కదా. నేను నా కాళ్ళు ఎప్పుడూ కూడా భ్రమ వైపు వెళ్తుంటే, భ్రాంతి వైపు వెళ్తుంటే, సరదాల వైపు వెళ్తుంటే, ఆనందాల వైపు వెళ్తుంటే ఆయన పట్టించుకోడు. నువ్వు ఎప్పుడైతే ఆయన కోసం ఎక్కువ తాపత్రయపడతావో అప్పుడు నిన్ను పట్టించుకుంటాడు. నువ్వు ఎప్పుడైతే ఆయనతో ఉండాలి, నా రోజు 24 గంటలు కూడా ఆయనతోనే గడపాలనుకుంటావో అప్పుడు ఆయన మన కోసం ఆలోచిస్తాడు. మనం మన సరదాల కోసం, మనం ఏర్పాటు చేసుకున్నటువంటి విషయాల కోసం, మనం నిర్ణయించుకున్న వాటి కోసం లేకుండానంత కాలం కూడా ఆయన మనల్ని పట్టించుకోడు. ఇది నిజం. అత్యత తాపత్రయమంతా ఆయన మీద ఉండాలి, తపనంతా ఆయన మీద ఉండాలి, తలపులన్నీ ఆయన మీద ఉండాలి, ఆలోచనలన్నీ ఆయన మీద ఉండాలి, కోరికలన్నీ ఆయన మీద ఉండాలి, వాంఛలన్నీ అంటే వాంఛలు, ఆ వాంఛలకు సంబంధించినవన్నీ కూడా ఆయన మీద ఉండాలి, అభిరుచులన్నీ ఆయన మీద ఉండాలి, ఆశలన్నీ ఆయన మీద ఉండాలి, కోపతాపాలన్నీ ఆయన మీద ఉండాలి, అన్ని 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 ఆయన మీద ఉండాలి. అప్పుడు మీకు అందుకే కృష్ణావతారం చాలా గొప్పది. కృష్ణుడు అప్పటికప్పుడే కనువిప్పు కలిగించాడు అందరికీ. పరప్రభు మౌనమూర్తి కదా, అప్పటికప్పుడే నీకు మేలుకొలుపు ఇవ్వడం. అప్పటికప్పుడు ఆయన ఇవ్వాలి అంటే ఎప్పటికప్పుడు నువ్వు ఆయనతో ఉండాలి. బాబాతో నీకు అప్పటికప్పుడే నీకు ఏదైనా జరగాలి లేదా మంచి జరగాలి లేదా పురోగతి రావాలి అంటే నువ్వు ఎప్పటికప్పుడు బాబాతో ఉండాలి. ఇది పాఠం కాదు, గుణపాఠం కాదు, లేదా ఇంకేదీ కాదు. మనం మన జీవితాలకు ఆయన కల్పించి జీవితం ఒక విధంగా పావనం చేసుకోవడానికి చేసే ఒక ప్రయత్నమే ఇప్పుడు మనం చేస్తున్న ఈ సహజీవనం కూడా. ఈ గంట ఆయన శుభ చరిత్ర ఏదో ఒక కీర్తన పెట్టున్నాం. ఆ తర్వాత మళ్ళీ మనం మన పనుల్లో పడిపోతాం, మన వ్యవహారాల్లో పడిపోతాం. అప్పుడు ఈ గంట చేసింది జ్ఞాపకం ఉండదు. ఆ తర్వాత మరో వ్యవహారంలో పడతాం, ఇది తుడుచుకుపోద్ది. ఆ వ్యవహారాలు ఉంటాయి, ఆ వ్యవహారాలు చెప్పడు, అవి మారిపోతుంటాయి. ఇలాగ రోజంతా కూడా రకరకాల వ్యవహారాల్లో ఉంటాం మనం. ఈ రకరకాల వ్యవహారాల్లో ఉన్న వాళ్ళకి బాబా దగ్గర కాదు, దగ్గరకు రానివ్వడు కూడాను, గుర్తుంచుకోండి. ఇది మీ అందరికీ ఈరోజు మనం హాయిగా బాబాతో గడుద్దాం. అవతార్ మెహర్ బాబా కీ జై, అవతార్ మెహర్ బాబా కీ జై, అవతార్ మెహర్ బాబా కీ జై.
అవతార్ మెహర్ బాబా की జై. అందరికీ జై మెహర్ బాబా.
జై బాబా అండి, జై బాబా, అందరికీ జై బాబా. అవతార్.